స్వామివారు జగద్గురువులు ఎప్పుడూ ఏకశ్లోకి పఠనం చేయమని చెప్తారు. శంకరాచార్య అష్టోత్తర శతనామాదిని కూడా విస్తృతంగా ప్రతి ఇంట్లో ఈ సౌందర్యలహరి ఎలా అయితే లలితా సహస్రనామ పారాయణం ఇవన్నీ చేస్తున్నారో ఖచ్చితంగా ప్రతివారు శంకరాచార్య అష్టోత్తర శతనామాది అనేటటువంటిది చదవడం వల్ల సకల విధాలైనటువంటి శ్రేయస్సులు కలుగుతాయి అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. స్వామివారు ఆ ఏకశ్లోకి ఒక్కటి కనుక మీరు కొద్దిగా క్లుప్తంగా మాకు అర్థము తెలియపరిస్తే ఆచరణకి మాకు తేలిగ్గా ఉంటుంది చదువుకోవడానికి.
ఈ ఏకశ్లోకి ద్వారా శంకరాచార్యుల వారు మన యొక్క ఆత్మని మనకు చూపిస్తున్నారు అత్యంత సరళంగా. మన యొక్క ప్రవృత్తి సదా ఇంద్రియాల ద్వారా జరుగుతున్నది. ఇంద్రియాలతో మనం దేన్నైతే చూస్తున్నామో అదే సత్యం అని మనం అనుకుంటున్నాం. ఈ శరీరాన్ని చూస్తున్నాం, ఈ శరీరమే నేను అని అనుకుంటున్నాం. కానీ ఈ శ్లోకంలో భగవత్పాదుల వారు ఒక పరంపరగా నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటిని చూపిస్తూ చివరికి మన యొక్క ఆత్మస్వరూపాన్ని మనకి చూపించారు. అది ఎలా చూపించారంటే, మొట్టమొదట ఒక ప్రశ్న వేసి, అంటే దీన్ని ఒక గురు శిష్య సంభాషణగా రచించారు ఈ శ్లోకాన్ని. కిం జ్యోతిస్తవ భానుమాన్ అహనిమే రాత్రౌ ప్రదీపాదికం స్యాదేవం రవిదీపదర్శన విధౌ కిం జ్యోతిరాఖ్యాహిమే చక్షుస్తస్య నిమీలనాది సమయే కిం ధీహి కిం ధీహి ధియో దర్శనే కిం తత్రాహమతో భవాన్ పరమకం జ్యోతిః తదస్మి ప్రభో అని సమాధానం చెప్పాడు. దీని యొక్క తాత్పర్యం, పగటిపూట ఏదైనా ఒక వస్తువుని చూడాలంటే మనకి ప్రకాశం కావాలి. అటువంటి ప్రకాశం ఏది? ఏదైనా ఒక వస్తువుని చూడాలంటే ప్రకాశం అనేది కావాలి. దాని శాస్త్రంలో కూడా ఒక చక్షుస్సుతో ఒక వస్తువుని సాక్షాత్కరించుకోవాలంటే దానికి ఆలోక సంయోగం అనేది కారణం అని శాస్త్రంలో చెప్తారు. ఉండవలసినటువంటి కారణాల్లో ఖచ్చితంగా ఆ ఆలోక సంయోగం కావాలి అని చెప్పి చెబుతారు. కాబట్టి ఒక వస్తువుని సాక్షాత్కరించుకోవాలంటే ఏ ప్రకాశం కావాలి అని మొట్టమొదటి ప్రశ్న. దీనికి సమాధానం ఎవరైనా చెప్పగలరు. శిష్యుణ్ణి అడిగాడు ఒక గురువు. అప్పుడు ఆ శిష్యుడు చెప్పాడు, భానుమాన్ అంటే సూర్యుడు. సరే, పగటిపూట ఏదైనా వస్తువు చూడాలంటే సూర్యుడు కావాలి. మరి రాత్రిపూట? రాత్రౌ ప్రదీపాదికం, ప్రదీపం లేకపోతే చంద్ర చంద్రుడి యొక్క కాంతి, అవి ఇత్యా ఇత్యాదులు. కాబట్టి పగటిపూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు. ఆ సూర్యచంద్రులిద్దరూ లేకపోతే అంటే అట్లా అంటే ఇక్కడ ఆ సూర్యచంద్రులిద్దరినీ చూడాలంటే సూర్యచంద్రుల యొక్క కాంతితో వేరే పదార్థాన్ని చూస్తున్నాం. ఆ వేరే పదార్థాన్ని చూపించేటటువంటి సూర్యచంద్రులని చూడాలంటే ఏది కావాలి, ఏది ప్రకాశకం మనకి అని అంటే చక్షు అని చెప్పారు. కిం జ్యోతిస్తవ భానుమానహనిమే రాత్రౌ ప్రదీపాదికం స్యాదేవం రవి దీపదర్శన విధౌ కిం జ్యోతి అని అడిగారు. ఆఖ్యాహిమే చక్షు అని. తస్య నిమీలనాది సమయే, చక్షు ఉన్నప్పుడు కళ్ళు తెరిచినప్పుడు ఆ పదార్థాన్ని చూస్తున్నాం, సూర్యచంద్రాదుల్ని చూస్తున్నాం. కళ్ళు మూసినప్పుడు ఏదైనా ఒక పదార్థాన్ని చూడాలంటే మనకి ఏది ప్రకాశకం? తస్య నిమీలనాది సమయే కిం ధీహి అని దానికి సమాధానం. అంటే మన యొక్క బుద్ధి. మనం కళ్ళు మూసుకున్నప్పుడో అథవా చీకట్లో ఉన్నప్పుడో ఒక పదార్థం గురించి తెలుసుకోవాలంటే మన బుద్ధిని ఉపయోగించాలి. బుద్ధిని ఉపయోగిస్తే ఏదైనా ఒక పదార్థాన్ని మనం గ్రహించగలం. కాబట్టి బుద్ధి అనేది అక్కడ ప్రకాశకం. కళ్ళు మూసుకున్నప్పుడు వేరే ఏ ప్రకాశకములు లేనప్పుడు, సూర్యచంద్రాది ప్రకాశకములు లేనప్పుడు ఒక వస్తువును సాక్షాత్కరించుకోవడానికి బుద్ధి అనేది కావాలి. అటువంటి బుద్ధిని తెలుసుకోవాలంటే ఏది కారణం, ఏది ప్రకాశకం అనంటే అక్కడ మన యొక్క ఆత్మ. ఆత్మ అనేదే ఇక్కడ ప్రకాశకం. బుద్ధి యొక్క ప్రకాశకం ఆత్మ. ఇంకా అక్కడికే పర ప్రశ్న పరంపర అక్కడికే పూర్తయిపోయింది. అటువంటి ఏమంచ ఏమైంది, అన్నిటికంటే అత్యంత ప్రకాశకమైనటువంటి పరమ ప్రకాశకమైనటువంటి వస్తువు మన యొక్క ఆత్మ. ఏవంచ ఆ ఆత్మ అనే ప్రకాశకం ఏదైతే ఉందో అది నువ్వు అని ఇక్కడ భగవత్పాదుల వారు ఉపదేశం చేశారు. ఆ గురు శిష్య సంభాషణ రూపంలో దీన్ని ఉపదేశం చేశారు. ఇక ఆత్మకి మళ్ళా ప్రకాశకం ఏది అనే ప్రశ్న రాదు. అంటే ఏమిటి, నేనున్నానా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలంటే మనం ఏం చేస్తాం, అసలు ఆ ప్రశ్నే రాదు. ఉన్నాను అనే మనకు తెలుసు. కాబట్టి ఆత్మకి ప్రకాశకమైనటువంటి పదార్థం ఇంకోటి అక్కర్లేదు. ఏదైనా ఒక వస్తువు ఉందా లేదా చూడాలంటే సూర్యుడి యొక్క ప్రకాశం కావాలి. ఏదైనా ఒక వస్తువు గురించి ఆలోచించాలంటే మన బుద్ధి కావాలి. ఆ బుద్ధితో ఆలోచించాలంటే మన ఆత్మ అనేది కావాలి. ఇక ఆత్మ ఉందా లేదా అనే ప్రశ్నకే అవకాశం లేదు. దాన్ని చూడడం కోసం ఇంకో సాధనము అన అనవసరం. ఎందుకంటే ఆత్మ అంటే మన యొక్క స్వరూపం కాబట్టి. కాబట్టి అటువంటి ఈ పరంపరగా చివరిగా ఆత్మని చూపించారు శంకరాచార్యులు వారు. కాబట్టి ఆ ఆత్మ ఏదైతే ఉందో అదే నీ యొక్క వాస్తవమైనటువంటి స్వరూపం. కాబట్టి దాన్ని నువ్వు తెలుసుకో అని ఇక్కడ ఆ శ్లోకంలో అత్యంత సరళంగా ఈ తత్వాన్ని ఉపదేశం చేశారు.
చాలా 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 అనేక కోటి ప్రణామాలు స్వామివారు.